జిల్లా కార్యదర్శి. ఆదాని గంగవరం పోర్టు కాలుష్యం వల్ల గాజువాకపట్నంలో ఉన్నటువంటి దాదాపు ఏడు లక్షల మంది ప్రజల తాలూకా ప్రాణాలకు ముప్పు ఏర్పడింది. తల్లి గర్భంలో ఉన్నటువంటి బిడ్డ దగ్గర నుంచి వృద్ధుల వరకు ఈ కాలుష్యం కొరలో చిక్కున్నారు. అనేక మందికి వివిధ రకాల వ్యాధులు వస్తున్నాయి, ఆసుపత్రుల పాలవుతున్నారు. వేల రూపాయలు ఖర్చులు వైద్యం కోసం ఖర్చు ఖర్చు పెట్టాల్సిన దుస్థితి ఏర్పడింది. ఈ దుర్మార్గమైన కాలుష్యాన్ని నివారించాలని చెప్పని జిల్లా అధికార యంత్రాంగానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకి సిపిఎం పార్టీ అనేక సార్లు విజ్ఞప్తులు చేసింది, విన్నపాలు చేసింది, నిరసన చేపట్టింది. అయినా సరే ఈ పార్టీలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, అధికారులు కానీ ఆదాని గంగవరం పోర్టు యాజమాన్యం ముందు మోకరిల్లి గాజువాకపట్నం ప్రాణాల ప్రజల ప్రాణాలని పణంగా పెడుతున్నారు. ఈ దుర్మార్గమైన విషయం. అది ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా అధికారులు వెంటనే జోక్యం చేసుకొని ఆదాని గంగవరం పోర్టు యాజమాన్యం చర్యలు తీసుకొని ఈ గాజువాకని కాలుష్యం కోరల నుంచి బయటపడేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. దీంతో పాటు జగ్గు జంక్షన్ మీదుగా గంగవరం పోర్టు భారీ వాహనాలు నిరంతరం ప్రయాణం చేస్తున్నాయి. ఈ ప్రాంతంలో వేలాది మంది ఉద్యోగులు, కార్మికులు, ప్రజలు ప్రయాణాలు చేస్తున్నారు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఈ ప్రయాణం చేసిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి అత్యంత ప్రమాదకరంగా ఉన్నటువంటి రోడ్డుని వెంటనే బ్లాక్ చేయాలి, ఈ భారీ వాహనాన్ని నియంత్రించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలోనే జిల్లా కోర్టు ఉంది, మున్సిపల్ ఆఫీస్ ఉంది, ఎంఆర్ ఆఫీస్ ఉంది, ప్రభుత్వ కార్యాలయం ఉన్నాయి. వేలాది మంది ప్రజలు ఇక్కడికి వస్తున్నారు. వీళ్ళందరూ కూడా కాలుష్యం బారి పడుతున్నారు. వేసవికాలం వచ్చింది, గాలి పెరిగింది. ఈ కాలుష్యం తీవ్రత ఎంత స్థాయిలో ఉందంటే ఏడాది కొండను దాటి మల్కాపురం ప్రాంతాన్ని కూడా ముంచేస్తుందని చెప్పంటే ఈ కాలుష్య కోరలు ఏ విధంగా విజృంభిస్తున్నాయనే విషయాన్ని స్పష్టంగా అర్థమవుతుంది. ఎప్పటికైనా సరే జిల్లా అధికార యంత్రాంగం, అధికార ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని ఆదాని గంగవరం పోర్టు యాజమాన్యం మీద వెంటనే చర్యలు తీసుకొని ఈ కాలుష్యాన్ని శాశ్వతంగా నిర్మూలించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. తద్వారా ప్రజల ప్రాణాలని కాపాడాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మీ సైన్ కొనపాటు తప్పదని చెప్పి మీ ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం.